Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక. ఆమేన్. నీకున్నటువంటి ఆ రోగమును, నీకున్నటువంటి ఆ వ్యాధిని, ఆ వ్యాధి ద్వారా నువ్వు పడుతున్నటువంటి ఆ నొప్పి, ఆ నొప్పి ద్వారా నువ్వు పడుతున్నటువంటి బాధ, ఆ మానసిక వేదన అంతా కూడా ఆయన తీసివేయబోతూ ఉన్నాడు. చాలా రోజుల నుంచి నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆ వ్యాధిని, నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆ బాధను, కొన్ని నెలలు బట్టి నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆ నొప్పిని, సంవత్సరాలే గడిచిపోతూ ఉన్నాయి, సంవత్సరం మారుతూ ఉంది, కానీ ఈ వ్యాధి తగ్గట్లేదు, ఇది ఇక తగ్గదేమో, ఇది మరణానికి దారి తీస్తుందేమో అని, ఇక నేను బ్రతకనేమో అనుకునే స్థితిలో నువ్వు ఉన్నావేమో. దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నీ బాధనంతా కూడా నేను నివారణ చేయబోతూ ఉన్నాను, నేను నీకు స్వస్థతనివ్వబోతూ ఉన్నాను. ఏ రోగము ద్వారా నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావో, ఏ రోగము ద్వారా నువ్వు భయపడుతూ ఉన్నావో, ఏ రోగమైతే ఇక తగ్గదు, ఇక ఇది చావుకే అన్నట్టు నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నావో, దాని ద్వారా మానసికంగా కృంగిపోతూ ఉన్నావో, ఇదిగో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఆ మానసిక వేదననంతా నేను తీసివేయబోతూ ఉన్నాను, నీ శరీరంలోకి వచ్చినటువంటి ఆ వ్యాధిని నేను కొట్టివేయబోతూ ఉన్నాను, నేను నీకు స్వస్థత ఇవ్వబోతూ ఉన్నాను. అయితే మనము విశ్వాసం ఉంచాలి, మనము నమ్మకం ఉంచాలి, ఖచ్చితంగా ఆయన నన్ను విడిపిస్తాడు అని, ఖచ్చితంగా నాలో ఉన్నటువంటి ఆ వ్యాధిని తీసివేస్తాడు అని, ఖచ్చితంగా ఆయన నాలో ఉన్నటువంటి ఆ వ్యాధిని తీసివేసి మంచి ఆరోగ్యం ఇస్తానని. మనము కొన్ని చోట్లకు వెళ్ళి దేవుని సహాయం అందనప్పుడు, కొన్నిసార్లు లేట్ అవుతూ ఉన్నప్పుడు, మన దగ్గరున్న డబ్బునంతా, మన దగ్గరున్న సంపాదనంతా, మన ఆస్తినంతా కూడా మనము ధారపోసి ఆ వ్యాధిని నయం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్న సమయాల్లో కొన్నిసార్లు ఎంత డబ్బులు పెట్టినా కూడా, ఖర్చు పెట్టినా కూడా మనకి ఆ వ్యాధి తగ్గని పరిస్థితి, మనము ఆ వ్యాధి నుంచి బయట పడలేని పరిస్థితి. ఎంతోమంది డాక్టర్ను కలిసి ఉంటాం, ఎంతో డబ్బులు అయిపోయి ఉంటాయి, ఎంతో సమయం వెచ్చించి ఉంటాం, కానీ ప్రయోజనము లేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నను దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ వ్యాధిని నేను తీసివేయబోతూ ఉన్నాను, నీ బాధను నేను నివారణ చేయబోతూ ఉన్నాను, నేను నీకు స్వస్థతనివ్వబోతూ ఉన్నాను, నేను నీకు మంచి ఆరోగ్యమును కలుగజేసేదాను. యేసుక్రీస్తు వారు గలిలయ సముద్ర తీరమున నుంచి పశ్చిమ తీరానికి వచ్చినప్పుడు ఆయన దగ్గరికి ఒక సమాజ మందిరపు అధికారి అయినటువంటి యాయీరు వచ్చాడు. ఆయన వచ్చి ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నాడు అని తెలిసిందో ప్రజలందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి ఉన్నారు. అంతమందిలో కూడా ఆ సమాజ మందిరపు అధికారి వచ్చి యేసుక్రీస్తు వారి పాదాల మీద పడి, అయ్యా, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, ఆమెను బ్రతికించండి అని ఆయన్ని బ్రతిమలాడుకుంటాడు. బ్రతిమలాడితే అప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, సరే నేను వస్తాను, మీ ఇంటికి వచ్చి ఆమెను బ్రతికిస్తాను అని. అయితే అక్కడ ఆ యాయీరు ఇంటికి వెళుతున్నటువంటి మార్గమున వెళుతూ ఉండగా యేసుక్రీస్తు వారు పలానా మార్గంలో వెళుతూ ఉన్నారు అని తెలిసినప్పుడు అనేక మంది ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు. అందరికీ కూడా ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంది. ఏమని? అక్కడికి వచ్చేవారు అందరూ కూడా ఏదో ఒక వ్యాధి చేతనో, ఏదో ఒక రోగము చేతనో, ఏదో ఒక శ్రమల్లోనో, ఏదో ఒక బాధల్లోనో ఉన్నవారే. చెవిటివారు, గుడ్డివారు, మూగవారు, దయ్యముల చేత, అపవిత్ర ఆత్మల చేత పట్టింపబడి పీడింపబడుతూ ఉన్నవారు వస్తూ ఉన్నారు ఎక్కువగా. ఎందుకని? వాళ్ళలో ఒక విశ్వాసం ఉంది, వాళ్ళలో ఒక నమ్మకం ఉంది. ఏమనంటే ఆయన దగ్గరికి వెళితే ఆయన బాగు చేస్తాడు, ఆయన దగ్గరికి వెళ్తే మన రోగం తగ్గిపోతుంది, ఆయన దగ్గరికి వెళ్తే మనలో ఉన్న వ్యాధి తగ్గిపోతుంది, ఆయన దగ్గరికి వెళ్తే మనకి ఆరోగ్యం వస్తుంది, ఆయన దగ్గరికి వెళ్తే మనం స్వస్థపరచబడతాం అనే ఒక నమ్మకం. ఇట్లాగే ఒక స్త్రీ అనుకుంది. ఒక స్త్రీ ఇట్లాగే అనుకుంది, ఆయన దగ్గరికి వెళితే నాకున్న రోగము తగ్గిపోతుంది అని. ఆమెకున్న రోగం ఏంటంటే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావము కలిగి ఉంది ఆ స్త్రీ. ఇప్పుడు ఆమె అనుకుంటూ ఉంది, ఇన్ని సంవత్సరాలు నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఈ రోగం నుంచి బయటపడటానికి, నాకున్న డబ్బులన్నీ ఉపయోగించాను, ఫలితం లేకపోయింది. నాకు తెలిసిన డాక్టర్లందరి దగ్గరికి వెళ్ళాను, ఫలితం లేకపోయింది. ఎన్ని డబ్బులు ఖర్చు చేసినానో, నా ఆస్తి మొత్తం ఖర్చు చేసినాను, నా సమయాన్నంతా వెచ్చించినను, బాగా ఆ వైద్యము బాగా తెలిసినటువంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళినను, ఈ రోగము తగ్గల. అయితే యేసుక్రీస్తు వారు ఇటు వెళ్తూ ఉన్నారంట. ఆయన దగ్గరికి వెళ్ళి చాలామంది స్వస్థపడ్డారు. ఆయన దగ్గరికి వెళ్ళి చాలామంది ఆ రోగాలను తగ్గించుకున్నారు. ఆ కృంటి వాళ్ళకి కాళ్ళు వస్తూ ఉన్నాయి, గుడ్డి వారు చూస్తూ ఉన్నారు, మోగవారు మాట్లాడుతూ ఉన్నారు, చచ్చిన వారిని లేపుతూ ఉన్నాడు. ఇదిగో ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళితే నేను బాగుపడతా, నా రోగం తగ్గుతుందని ఆమెకు ఒక నమ్మకం ఏర్పడింది. యేసుక్రీస్తు వారు ఆ మార్గంలో వెళుతూ ఉన్నాడని తెలుసుకొని ఈ నమ్మి విశ్వసించినటువంటి ఈమె ఇప్పుడు అనుకుంటూ ఉంది, అంతమందిలో నేను ఈ మాట ఎలా చెప్పాలి, అంతమందిలో నాకు ఇట్లాంటి రోగం ఉందని నేను ఎలా బయటపడి చెప్పాలి, చెప్పలేనేమో. అయితే ఒక పని చేస్తా, ఏమనంటే నేను ఆయన్ని ముట్టుకుంటా, నేను ఆయన్ని ముట్టుకుంటా, ఆయన్ని ముట్టుకున్నానంటే చాలు నా రోగం తగ్గుతుందని నమ్ముతుంది. ఈమె విశ్వాసం అట్లా ఏర్పరచుకుంటూ ఉంది. సరే, ఆ ఉద్దేశంతోనే వచ్చింది. అక్కడికి వెళ్ళి ఆయన ముట్టుకుందాం, ఆయన ముట్టుకుంటే నా జీవితంలో ఖచ్చితంగా కార్యం జరుగుతుందని ఆ ఉద్దేశంతోనే వచ్చింది అక్కడికి. కానీ అక్కడికి వచ్చి చూసేలేక జనాలు ఎగబడుతూ ఉన్నారు, చాలామంది ఉన్నారు, నెట్టుకుంటా ఉన్నారనమాట. ఎందుకంటే అందరిది ఒకటే ఆశ, అందరిది ఒకటే కోరిక, నన్ను స్వస్థపరుస్తాడని, నా రోగం తగ్గిస్తాడని, నా శ్రమల నుంచి విడిపిస్తాడని అందరికీ ఒకటే ఆశ. ఎవరి బాధలను బట్టి వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈమె స్త్రీ అయిపోయేలేకే ఆ గుంపులో నుంచి నెట్టుకోలేక, ఆ గుంపులో నుంచి ముందుకు వెళ్ళలేక ఆగిపోతూ ఉంది. ఆయన తాకాలి అనే ఆలోచన ఇక విరమించుకుంది. ఎందుకంటే అవకాశం లేదు, చాలామంది వస్తూ ఉన్నారు. అయితే అటువంటి సమయంలో ఆయన నడుస్తూ ఉన్నటువంటి సమయంలో ఆయన వస్త్రముల చెంగు ముట్టుకునే అవకాశం దొరికింది. అంటే ఆయన ముట్టుకుందామని వచ్చింది, కానీ ఆయన వస్త్రము ముట్టుకునే అవకాశం వచ్చింది. వెంటనే ఆ వస్త్రాన్ని తాకింది. ఎప్పుడైతే ఆమె అనుకుండింది ఏమని, ఇంకా ఆయన్ని తాకే అవకాశం లేదు, ఆయన ముట్టుకునే అవకాశం లేదు, కనీసం ఆయన ధరించినటువంటి వస్త్రమునైనా తాకుదాం, ఆయన ధరించినటువంటి ఆ వస్త్రమును తాకినా కూడా నాలో స్వస్థత కలుగుతుంది, నాలో ఉన్న రోగం పోతుంది, నాలో ఉన్నటువంటి ఆ వ్యాధి పోతుందని ఇంకా బలంగా నమ్ముతుంది, బలంగా విశ్వసిస్తూ వెంటనే ఆయన వస్త్రపు చెంగు పట్టుకునే అవకాశం ఎప్పుడైతే వచ్చిందో వెంటనే ఆ వస్త్రాన్ని పట్టుకుంది. ఎప్పుడైతే వస్త్రాన్ని పట్టుకుందో వెంటనే ఆమె యొక్క రక్తము ధార కట్టేసింది. అంటే ఆ రక్తస్రావం ఆగిపోయింది. ఎప్పుడైతే ఆ రక్తం ఆ ధార కట్టడం ఆ రక్తస్రావం ఆగిపోయిందో వెంటనే ఆమెకు భయం వేసింది, వణికిపోతా ఉంది. అంటే ఆమెలో రోగం తగ్గిపోయింది, ఏదో ప్రభావం తనలోకి వచ్చింది, ఏదో జరిగింది, ఆ రక్తస్రావం మొత్తం ఆగిపోయిందని ఆమె వణికిపోతా ఉంది, భయపడతా ఉంది. ఇంత జరుగుతూ ఉంటే జనాలందరూ ఎగబడుతూ ఉన్నారు, ఎవరి బాధల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు, ఎవరి రోగాన్ని తగ్గించుకునే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఆమె అప్పుడే బాగుపడిపోయింది. అంతమందిలో ఏం చేయాలో అర్థం కావట్లా. అది సంతోషమో, బాధో, ఆశ్చర్యమో, భయమో అర్థం కాని స్థితిలో ఆమె వణికిపోతా ఉంది, భయపడతా ఉంది. ఈ సమయంలో యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, ఎవరో నా వస్త్రాన్ని ముట్టుకున్నారు. శిష్యుల్ని పిలిచి చెప్తా ఉన్నాడు, ఎవరో నా వస్త్రాన్ని ముట్టుకున్నారు, ఎవరో చూడు అని. వాళ్ళు అంటూ ఉన్నారా, ఎంతమంది ఎగబడతా ఉంటే, ఎంతమంది తోసుకుంటా ఉంటే, ఎంతమంది జనాలు గుమిగూడి నేను నేను అంటూ ఎగబడుతూ ఉంటే, అసలు నీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు నిన్ను ముట్టుకున్నారో చెప్పటమే కష్టమైతే, నీ వస్త్రాన్ని ఎవరు ముట్టుకున్నారో చెప్పమంటే మేము ఎలా చెప్పగలమయ్యా? జనాలు చాలా తక్కువ మంది లేరు, చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఇంతమందిలో మేము గుర్తించడం కష్టము అని.
అంటే అంతమంది ఉన్నారు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, ప్రభావము నాలో నుంచి వెళ్ళింది. ఎవరో నన్ను ముట్టుకున్నారు, ఎవరో నా వస్త్రాన్ని ముట్టుకున్నారు, నాలో నుంచి ప్రభావము వెళ్ళిపోయింది, ఎవరో అని అడుగుతూ ఉంటే అప్పుడు ఆమె వణుకుతూ భయపడుతూ ఉన్నట్టు అంటే ఆమె అప్పుడు చెప్తా ఉంది, అయ్యా ఇక్కడికి వచ్చేటప్పుడు నా బాధ ఇది, నా రోగం ఇది, ఎలా చెప్పాలో నాకు తెలియలేదు, ఇంతమందిలో నేను ఎట్లా మాట్లాడాలో నాకు తెలియలేదు, ఇంతమందిలో మాట్లాడితే అవమానకరంగా ఉంటుందేమో అనిపించింది, నాకున్న ధనాన్ని ఉపయోగించాను, నా ఆస్తిపాస్తులన్నిటిని ఉపయోగించాను, అయినా నా రోగం తగ్గలేదు. ప్రముఖమైన వైద్యుల దగ్గరికి వెళ్ళాను, అయినా నా రోగం తగ్గలేదు. ఇదిగో ఇక్కడికి వచ్చి నిన్ను ముట్టుకుందాం అనుకున్నా, కనీసం నిన్ను ముట్టుకునే అవకాశం కూడా నాకు లేదు, కానీ నీ వస్త్రాన్ని ముట్టుకునే అవకాశం వచ్చింది, ఇదిగో అందుకని దాన్ని ముట్టుకున్నా. ఎప్పుడైతే నిన్ను ముట్టుకుంటే నా రోగం తగ్గుతుందని నేను అనుకున్నాను, ఇదిగో నీ వస్త్రాన్ని ముట్టుకున్నా కూడా నా రోగం తగ్గుతుందని నేను నమ్మాను. వెంటనే దాన్ని పట్టుకునే అవకాశం వచ్చింది, ఆ వస్త్రాన్ని ఇప్పుడు పట్టుకున్నాను. ఎప్పుడైతే ఆ వస్త్రాన్ని నేను పట్టుకున్నాను, వెంటనే నాలో నుంచి నాలో ఏదో ఒక ప్రభావం వచ్చినట్టుగా ఉంది, నా రోగం అంతా కూడా తగ్గిపోయింది అని. అంటే మనము ఎప్పుడైతే విశ్వాసముగా, ఎప్పుడైతే నమ్మకంగా దేవుణ్ణి నమ్మాము, ఆయన కార్యం చేస్తాడు. దేవుణ్ణి నమ్మాము, ఆయన బాగుపరుస్తాడు. దేవుణ్ణి నమ్మాము, రోగం నుంచి విడిపిస్తాడు. దేవుని నమ్మాను, ఆ వ్యాధి నుంచి విడిపిస్తాడు. దేవుణ్ణి నమ్మాను, ఆ నొప్పి నుంచి విడిపిస్తాడు. ఎన్ని రోజులు గడిచినా, ఎన్ని సంవత్సరాలు గడిచినా ఆ తగ్గని ఆ రోగమును ఆయన ఖచ్చితంగా విడిపిస్తాడని ఆమె నమ్మింది. ఆమె విశ్వసించింది కనుక ఆమె జీవితంలో కార్యము జరిగింది. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, ఇక నీ బాధ నివారణ అయిపోయింది, ఇక నీవు స్వస్థపరచబడ్డావు, ఇక నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు సమాధానంగా ఇంటికి వెళ్ళు. అంటే మనకి ఎన్ని డబ్బులు పెట్టిననో, ఎంత సమయాన్ని వెచ్చించినను, ఎంత వైద్యము తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళిననో, తగ్గని రోగము, తగ్గని వ్యాధి యేసుక్రీస్తు వారు తగ్గిస్తారు. యేసుక్రీస్తు వారికి ఆ శక్తి ఉంది. యేసుక్రీస్తు వారికి ఆ రోగముల నుంచి విడిపించగలిగిన శక్తిమంతుడు. ఆయన ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు. నీకు ఎప్పుడైతే ఆ విశ్వాసం ఉంటుందో, నీకు ఎప్పుడైతే ఆ నమ్మకం ఉంటుందో, ఆయన ఖచ్చితంగా నీ రోగము నుంచి, నీ వ్యాధి నుంచి ఆయన నీకు స్వస్థతనిస్తాడు. నువ్వు విశ్వసించు, నీవు నమ్ము. ఆమేన్.